నంద్యాల నందమూరి నగర్ రహదారి కల్వర్టు పనులు ఇబ్బందిగా మారడంతో స్థానిక వ్యాపార దుకాణాల్లో చోరీలు జరుగుతున్నట్లు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల నుంచి నందమూరి నగర్కు వెళ్లే రహదారిలో నంద్యాలలో కల్వర్టు పని 45 రోజులుగా నిర్మించారు. ఆ రహదారి వెంట వాహనాలు వెళ్లకుండా అడ్డుగా వాహనాన్ని ఏర్పాటు చేశారు. జనసంచారం లేకపోవడంతో దొంగలు వ్యాపార దుకాణాల్లో చోరీలకు పాల్పడుతున్నారు. వ్యాపార దుకాణాల షెల్టర్లకు సంబంధించి తాళాలు పగలగొట్టి చోరీ యత్నాలకు పాల్పడుతున్నారు.
తాళాలు ఇట్లా పట్టుకో.
దీంతో స్థానిక వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ట్రాఫిక్ జామ్ అయింది, క్లోజ్ చేసినారు. రోజుకు ఒక దొంగతనం అవుతుంది. ఈ రోజు మా ఏరియాలోనే 3 దొంగతనాలు అయినాయి. కంటిన్యూ it అయితే ఏం చేయాలా మేము? తినేది ఏంది? నెలన్నర అవుతుంది, బాడిగలు కట్టడంలో ఏం లేదు. కాంట్రాక్టర్ని అడుగుతేనేమో ఇంకా నాకు బిల్లుల వల్ల నేను ఓపెన్ చేయను, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అంటున్నారు.
దిక్కు తోచిన కాడ చెప్పుకోపోరి అంటున్నారు కాంట్రాక్టర్.
కమిషనర్ చెప్పుకుంటామో చెప్పుకోపో అంటున్నాడు. ఈడ ఇంత ట్రాఫిక్ ఉంటుంది, ఒక్క సీసీ కెమెరా అనేది ఏడ లేదు. ఏం పోలేదన్న, సెంటర్ లాక్లు ఉన్నాయి కాబట్టి ఏం పోలే.
సెంట్రల్ లాక్ ఉన్నాయి కాబట్టి ఏం పోలేదన్న.
తాళాలు పగలగొట్టి పోయినారు, తీసినారు కానీ సెంటర్ లాక్ కాబట్టి రాలేదు.
తాళాలు కాబట్టి కాలువలో వేసిపోయినారు. తాళాలు పలగొట్టి కాలువలో వేసిపోయినారు.
3 సెటర్లు ఒకటే రోజు 3 సెటర్లు అంటే ఇంకా రేపు పొద్దున ఇంకా ఎన్ని రోజులు పడాలా?
కల్వర్టు నిర్మాణం పని పూర్తి అయినప్పటికీ వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉండడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రహదారి మార్గంలో వాహనాలు తిరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఇది మొత్తం రద్దు, ఇది మొత్తం మూసివేసిన తర్వాత అవతల పబ్లిక్ తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు కూడా కొట్టడం లేదు. సైనస్ ప్రాబ్లము ఇబ్బందులు ఉంటే ఏమనంటే వాళ్ళు మాస్కులు పెట్టమని చెప్తున్నారు. కానీ అధికారులు ఇంతవరకు స్పందించి ఇక్కడ ఏదో సమన్యాయము దావలు నడవడానికి సౌకర్యం కల్పించమని 2 వీలర్లకు 3 వీలర్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యా హెవీ వెహికల్ వద్దు, ఆ కల్వర్టు దెబ్బతింటాది, ఎవరిదైనా సొమ్ము పబ్లిక్ సొమ్ము ఇది. ఎందుకంటే మున్సిపాలిటీ పరంగా నష్టపోయినా కానీ పబ్లిక్ మీద ఆధారపడుతుంది. అందుకని చెప్పి మేము బైకులకు వదలడానికి కూడా మేము తాత్కాలికంగా దావ వదలమని చెప్తే ఈ రోజు తెరుస్తాము, రేపు తెరుస్తాము, ఒక నాయకులు వస్తే గానీ ఈ రోడ్డు తెరవరు.
రాత్రి ఎదురుగా అంగట్లో దొంగతనం జరిగింది. దానికి వచ్చేసి సెంటర్ లాక్ ఉండిందాన బతికిపోయినాడు మా అయ్య. ఈ రెండు బీగాలు పలగొట్టినారు.
పెళ్లి డబ్బులు కూడా లోపల ఉన్నాయి,
పెళ్లి డబ్బులు 5 లక్షల డబ్బులు ఉన్నాయి. అది సెంటర్ లాక్ వచ్చింటే దొంగలకు పండగ. అది రానందుకు అయ్యా సేఫ్. ఆ రెండు బీగాలు ఇవే. అది అడ్డము నిన్నానే ఇది జరిగింది. అది అడ్డము లేని పక్షంలో ట్రాఫిక్ కంప్లీట్ గా తిరిగేది. రాత్రి 12, 1 గంట వరకు మనుషులు తిరుగుతారు. ఇక్కడ 2 వీలర్లు తిరుగుతాయి, 4 వీలర్లు తిరుగుతాయి. అది జరిగేటప్పుడు దొంగతనాలు జరగలేదు.
లారీలే తిరుగుతున్నాయి.
ఇది బంద్ నిన్నానే మనుషులు ఎవరు లేనందుకు జరిగింది ఇది కారణం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.